Hello అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to our channel. So ఒక త్రీ డేస్ నుండి పెట్టలేదు కదా నేను లైన్గా day eight, day nine, day టెన్వి. So three డేస్ది ఈరోజు అప్డేట్ చేస్తున్నాను అనమాట, నా ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ది. ఏమైందంటే డే సెవెన్ వినాయక చవితి అయిపోయాక ఆ రోజు నైట్ లేట్గా వచ్చాము. ఎయిత్ డే నేను అప్లోడ్ చేశాను, మీరు చూడొచ్చు వీడియో. సో ఎయిత్ డే తర్వాత ఏమైందంటే ఎయిత్ డే ఆఫ్టర్నూన్ వరకు సో కుకింగ్ మొత్తం చేసేసాను. మా బావగారు వాళ్ళు వచ్చారని నాన్ వెజ్ చేశాను, స్టార్టర్స్ చేశాను అండ్ అంతా బాగా అయ్యింది. ఆఫ్టర్నూన్ వరకు బాగానే ఉంది. సో ఈవినింగ్ లైట్గా ఫీవర్ స్టార్ట్ అయ్యిందనమాట. సో ఆ నైట్ ఆ రోజు ఏం చేశానంటే నేను ఓన్లీ గారెలు ఇంకా మిల్క్ తీసుకున్నాను అంతే, ఇంకేం తీసుకోలేదు. డే ఎయిత్ అలా అయిపోయింది. డే నైన్ ఇంకొంచెం ఫీవర్ పెరిగిందనమాట. సో అందుకేం చేశానంటే ఆ రోజు కూడా same as it is ten ఓ క్లాక్కి మిల్క్ తీసుకుని బ్రెడ్ తీసుకుని మెడిసిన్ యూస్ చేశాను. తర్వాత మధ్యాహ్నం కూడా టూ స్లైసెస్ ఆఫ్ బ్రెడ్ తీసుకొని నైట్ వచ్చేసరికి కొంచెం సేమియా ఉప్మా తిన్నాను అంతే. ఇంకా ఆ రోజు అలా అయిపోయింది. ఆ రోజు ఇంకేమీ తినలేదు, that's it అనమాట. నెక్స్ట్ డే కొంచెం ఫీవర్ బాగా పెరిగిందని చెప్పేసి ఆ రోజు మార్నింగ్ ఏం చేశానంటే నీరసంగా కూడా ఉంది అంటే కంటిన్యూగా ఓన్లీ బ్రెడ్ మిల్కే కదా అని ఆ రోజు ఇడ్లీ తిన్నాను అనమాట. ఇడ్లీ తిని మెడిసిన్ వేసుకున్నాను. మిల్లెట్ ఇడ్లీనే తిన్నాను, దీంతో కొర్రలతో చేసిన ఇడ్లీ తిన్నాను. తర్వాత ఏమైందంటే మెడిసిన్ కూడా వేసుకున్నాను. ఫీవర్ అయితే ఇంకా తగ్గలేదు. నైట్ హాస్పిటల్కి వెళ్ళాము. So one nought two point five ఉందన్నమాట ఫీవర్ అనేది. బార్లీ ఒకటి తాగాను ఆ రోజు. నైట్ వచ్చేసి డాక్టర్ ఏమో ఫుడ్ నార్మల్గా తీసేసుకుని ఫ్రూట్స్ తీసుకోమన్నారు. సో ఇంకొంచెం ఏమన్నా సీరియస్గా ఉంటే టెస్టులు చేద్దామన్నారనమాట. సో నేనేం చేశాను అంటే మేమిద్దరం హాస్పిటల్కి వెళ్ళాము. చెక్ చెకప్స్ అన్నీ చేయించేసుకొని మెడిసిన్ అది తీసుకున్నాము. ఒక టూ డేస్కి మెడిసిన్ అయితే రాశారు. అంటే నిన్న అనమాట, నిన్న నైట్ వెళ్ళాము హాస్పిటల్కి మేము టెన్త్ డే. హాస్పిటల్లో మెడిసిన్ అది తీసేసుకొని ఇడ్లీ తినేసాం, బయట తిన్నాము నిన్న ఇడ్లీ. బయట ఇడ్లీ తినేసి మెడిసిన్ అది వేసేసుకొని ఇంకా ఇంటికి వచ్చేసాను అనమాట. ఎందుకంటే ఇంటికి వచ్చి ఇంకా ఇడ్లీ వేసుకునే ఓపిక నాకు లేదు, మా హస్బెండ్ కూడా వర్క్ చేసి వచ్చారు కాబట్టి కొంచెం టయర్డ్ అయ్యి ఉన్నారనమాట. సో ఆయన కూడా బయట చేసేసారు, మేమిద్దరం బయట డిన్నర్ చేసేసి ఇంకా వచ్చేసాము. ఇప్పటికైతే కొంచెం బాగానే ఉంది, చూడాలి ఈ టూ డేస్లో కూడా సెట్ అయిపోతే అప్పుడు మళ్ళీ బ్యాక్ టు హెల్దీ లైఫ్ స్టైల్కి చేంజ్ అయిపోవచ్చు అనమాట. సో అప్పుడప్పుడు ఇలా జరగడం కూడా మంచిదే కదా, ఇలాగా ఫీవర్ వస్తూ ఉండాలి. నాకైతే అసలు రాదనమాట. సో ఈ బుక్ చదువుకుంటూ ఉన్నానన్నమాట. సో అలా బోర్ కొడుతుంది కాబట్టి ఈ టైటిల్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. బుక్ అయితే అయిపోయింది, ఒక వన్ డేలోనే చదివేశాను. ఇప్పుడు ఇంకో బుక్ స్టార్ట్ చేశాను. అంటే ఎక్కువ చదవకూడదు అంటారు, కళ్ళు లాగుతాయి అంటారు. మొబైల్ అయితే ఎక్కువ యూస్ చేయట్లేదు కానీ బుక్ కూడా కొంచెం అప్పుడప్పుడు చదువుతున్నాను. ఎక్కువ రెస్ట్ తీసుకోమన్నారనమాట. సో అలాగా జరిగింది. సో ఫీవర్ వల్ల అప్లోడ్ చేయలేదు. ఫీవర్ తగ్గిపోగానే మళ్ళీ back to back videos upload చేస్తా. Thank you.